Philippi 2:22.
అతని యోగ్యత మీరెరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగో
తండ్రి కుమారునికి ఎలాగూ సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వాక్యం నిమిత్తం సేవ చేస్తాడు.
సేవ చేయును, అలాగే అతడు నాతో కూడా సువార్త వాక్యము సేవ చేయును.
జాగ్రత్తనండి, ఇక్కడ మూడు సందర్భాలు కనబడుతాయి. ఒకటి సబ్మిట్, అంటే అంకిత భావంతో తండ్రి కుమారుడు తండ్రికి ఎలాగో సేవ చేస్తాడో అంటే కంప్లీట్ అంకిత భావంతో ఉన్నాడు. సావైనా రేవైనా దేవుడే, బతికితే క్రీస్తే, చస్తే నాకు మేలు అన్నట్టుగా అసలు అంకిత భావం కలిగి ఓ మంచి దృక్పథం కలిగి పనిచేస్తున్నాడు. దాంట్లో త్యాగపూరితం అనే అనుభవం ఉంది. అన్ని విడిచిపెట్టాడు, కుటుంబాన్ని విడిచిపెట్టాడు, తన ఇష్టాన్ని విడిచిపెట్టాడు, తన సంతోషాన్ని విడిచిపెట్టాడు. దేవుని సంతోషమే అతని సంతోషంగా ఇచ్చాడు. సాక్రిఫైస్, అలాగే సర్వీసబుల్, సేవ చేస్తున్నాడు, ఓరకనే లేడు, దేవుని పని చేస్తున్నాడు. అంకిత భావం కలిగి త్యాగపూరితంగా దేవుని పని చేస్తున్నాడు. ఈ మూడు క్వాలిఫికేషన్స్ మనలో ఉంటే మనం దేవుని కొరకు బ్రతుకుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం పాడుతాం కదా, ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చిన నిన్ను విడువానయ్యా. చిన్న చిన్న వాడికి పాటలు మానేస్తాం. నన్ను పాడే పెద్ద ఫోజు పాట ఏంటి? ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చిన నిన్ను విడువానయ్యా, రక్తము చిందించి సాక్షిగా నుండే. ఏయ్ పాదమారో దవడ ఇరుగుద్దంటే అమ్మ కొట్టినా కొడతాడు, అయ్యో ఎందుకు వచ్చిన గొడవలే అన్నట్టు నుంచి పోతావు. మళ్ళీ పాట ఏంది? రక్తము చిందించి సాక్షిగా నుండేద నిశ్చయం. నీ రక్తము కారిన ప్రాణాలు పోయే పరిధిలో ఉన్నా నేను దేవుని విడవను అన్న నిత్య దృఢ సంకల్పం ఎవరిలో కలుగుతుందంటే, ఎవరైతే అంకిత భావం కలిగి త్యాగపూరితమైన ఆలోచన కలిగి దేవుని సేవిస్తారో వాళ్ళు దేవుని కొరకు రోషం కలిగి నిలబడతారు, దేవుని కొరకు వైరాగ్యం కలిగి నిలబడతారు. రాబోయే రోజులు మంచిగా లేవు, రాబోయే రోజులు మంచిగా ఉండవు. సంఘానికి, క్రైస్తవ సమాజానికి రాబోయే రోజులు మంచిగా లేవు, రాబోయే రోజులు మంచిగా లేవు. బైబిల్ చెప్తున్న సత్యం అదే. కనుక జాగ్రత్త, అంకిత భావం కలిగి త్యాగపూరితమైన ఆలోచన కలిగి దేవుని సేవించు, దేవుని ఆరాధించు. నీ ప్రాణాలు పోయే పరిస్థితులు ఉన్నా దేవునికి రోషం కలిగి బ్రతుకు, అది నీకు ఆశీర్వాదం.
నువ్వు ఖచ్చితంగా ఆయన మహిమలో ఉంటావు, ఆయనతో ఉంటావు. మహిమను పోగొట్టుకోవద్దు, దేవుని మెప్పును పోగొట్టుకోవద్దు. ఈ 7 లక్షణాలు తిమోతిలో కనబడుతున్నాయని పౌలు ఆ వచ్చిన భాగంలో మాట్లాడుతున్నాడు. చాలా అద్భుతం. ఆ అనుభవాలు కూడా మనం కట్టబడితే క్రీస్తు కొరకు రోషం కలిగి బ్రతకగలుగుతాం, నిలవగలుగుతాం, నడవగలుగుతాం, గెలవగలుగుతాం. బాధ అయినా, వేదనైనా, కష్టమైన, భారమైన, కరువైన, ఇబ్బంది అయినా, శ్రమ అయినా, కన్నీళ్ళైనా, ఏదైనా కానీ ఆయన విడిచే అనుభవాలకు మనం రాము. ఆయనతోనే ఉంటాం, ఆయనతోనే ఉంటాం. సంతోషం వస్తే పాట పాడుతాం, బాధ వస్తే పాట పాడుతాం, చచ్చిపోతే పాట పాడుతాం, ఇంకా దెబ్బ తగిలితే పాట పాడుతాం. ప్రతిదానికి మనల్ని ఆదరించే దేవుని మాట పాటగా మారి మన హృదయాన్ని కదిలిస్తున్నప్పుడు దేవుని స్తుతించకుండా ఉండలేముగా, దేవుని కీర్తించకుండా ఉండలేముగా. దావీదు గారిని సౌలు తరుముతూ ఉంటే 17 సంవత్సరాలు ఆ మాటల్లే పాటలుగా పాడేశాడు ఆయన. దేవుని ఘనపరిచాడు, దేవుని స్తుతించాడు, దేవుని ఆరాధించాడు. ఒక చోట దాక్కున్నాడు. దావీదు గారు సౌలు గారు చూసి భయపడి దాక్కున్నాడు. అది దేవుని ఆలయానికి వెళ్ళే రోజు, దేవుని ఆలయానికి వెళ్ళే రోజు. దావీదుకున్న బాధ ఏంటంటే, నేను తరంబడితే తరంబడ్డా, కానీ దేవుని ఆలయానికి వెళ్ళే సమయం నాకు దొరికితే బాగుంటుందని ఆశపడ్డాడు. నాకు దొరికితే బాగుంటుందని ఆశపడ్డాడు. 122వ కీర్తనలో ఒక మాట ఉంది, ఒకటో వచ్చి చదవండి. 122వ కీర్తన, ఒక ప్రాంతంలో దాక్కున్నాడు దావీదు. ఆ రోజు దేవుని సన్నిధిలో అగపడే రోజు, దేవుని మందిరానికి వెళ్ళాలి, సర్వ సమాజం దేవుని సన్నిధిలో కనబడాలి.
యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని.
జనులు నాతో అనినప్పుడు నేను బహు బాధపడ్డాను. ఎంత బాధ కొంతమంది చర్చి అంటే, దేవుని దగ్గర రావడం ఎంత కష్టమో. మన పిల్లల్ని చూడడం పొద్దున్నే లేచి పాతరం అంటే వత్తాలే అమ్మ పో అమ్మా, ఇప్పుడే తగులుకున్నావులే, వత్తాలే, ఏడకొత్తావు, ఎప్పుడు వస్తావు, అంత అయిపోయిన తర్వాత వచ్చి ఉపయోగం ఉంది. సమాజం అంతా కూడుకుని ఆరాధించే సమయంలో రాకుండా విడిగొచ్చి ఏం చేద్దామని. జాగ్రత్త. దావీదు గారు అంటాడు, యెహోవా మందిరానికి పోదామని జనులంటే నేను సంతోషించాను. ఎన్ని బాధల్లో ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా దావీదు గారు అంటాడు, దేవుని సన్నిధికి వెళ్ళే అవకాశం దొరికితే నేను వదులుకోలేకపోయాను అంటాడు, నేను విడవలేకపోయాను అంటాడు, నేను ఉండలేకపోయాను అంటాడు. దేవుని సన్నిధిని ప్రాణప్రదంగా ఇచ్చాడు. అట్లా నీ అంతరంగాన్ని కట్టుకో. అట్లా నీ అంతరంగాన్ని కట్టుకోగలిగితే దేవుని సన్నిధిలో యోగ్యమైన పాత్రలుగా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, దేవుని మెప్పును పొందుకొని బిడ్డలుగా, ఆయన మహిమలో అగపడే అనుభవాల్లోకి మనం కట్టబడతాం.
అలా వచ్చినప్పుడే మన జీవితాల్లో దీవెనకరంగా మార్చబడతాయి. అది మనకి ప్రయోజనం, అది మనకి మేలుకరం. ఆ అనుభవాల్ని పోగొట్టుకొని నామకార్థ స్థితిలోనే మగ్గిపోతే, నామకార్థ స్థితిలోనే నలిగిపోతే నేను అంటాను ఉపయోగం లేదు, ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. తిమోతి గురించి పౌలు చెప్పినట్టుగా దేవుడు మన కోసం సాక్ష్యం పలికే అనుభవాల్లోనికి మనం కట్టబడదుము గాక. ఆమేన్.